అండి అందరికీ నమస్తే, welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చి మా గ్రామ దేవతకు నేను ఆ రోజు నైవేద్యం పెట్టాను. నైవేద్యం పెట్టి తర్వాత నేనేమేమి వంటలు చేశానో ఈరోజు మన వీడియోలో చూద్దామండి. ఉగాది రోజు నైవేద్యం పెట్టలేదు, తర్వాత అమావాస్య వెళ్ళేలోపు పెట్టాలని చెప్పి మొన్న పెట్టాను కదా, షార్ట్స్లో పెట్టాను. అదే ఈరోజు లాంగ్ వీడియోగా మీతో షేర్ చేసుకుంటున్నానండి. రండి వీడియోలోకి వెళ్దాం. ఉదయం లేచి మామూలుగా ఎప్పుడులాగా నేను పూజ గదిలో ముందు పూజ చేసేసుకున్నాను. ఎందుకంటే వంట చేసి తర్వాత నైవేద్యం పెట్టాలి. అందువల్ల పొద్దున్నే నేను ఎప్పుడులాగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసేసుకున్నానండి. పూజ గదిలో దీపారాధన చేసి పూజ చేసిన తర్వాత నైవేద్యం పెట్టడానికి కావాల్సిన వంట అయితే ముందు చేశానండి. మా గ్రామ దేవత వచ్చి సోమాలమ్మ అమ్మవారు. నేను ఆల్రెడీ మీకు వీడియోలో చెప్పాను కదా. వంట అయితే స్టార్ట్ చేశాను. చల్ల నైవేద్యం అంటారు, దానికైతే పప్పు, తెలగపిండి, రసము అది చేసి చల్ల నైవేద్యం పెడతారు, పొంగు బూరెలు వేసి. అలాగే ఈరోజు పెట్టాను. ముందు రైస్ పెట్టి పాలు కాసి పక్కన పెట్టేసుకుని పెసరపప్పుని లైట్గా వేయించుకుని పసుపు వేసి కుక్కర్లో వేసి ఒక విజిల్ పెట్టేసుకున్నాను. ఇంతలో చారు రెడీ చేసుకున్నాను. మిరియాలు, జీలకర్ర, రెండు వెల్లుల్లిపాయలు, టమాటా వేసి గ్రైండ్ చేసి చింతపండు రసం వేసి అది కలిపి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పొంగు బూరెల కోసం గంటసేపు సాయమైన గుళ్ళు నానబెట్టుకున్నాను. దాన్ని కొద్దిగా నీళ్ళు వేసి గార్లి పిండి కంటే కొంచెం పలచగా గ్రైండ్ చేసుకుని మన తీపికి తగినట్టుగా బెల్లం పొడి వేసుకున్నాను. బెల్లం పొడి వేసి చిటికెడు ఉప్పు, యాలక్కాయల పొడి వేసి చిటికెడు బేకింగ్ సోడా వేసుకున్నాను. వేసి దీన్ని బాగా కలుపుకుంటే పొంగుబూర్లు అండి. పొంగుబూర్లు రెసిపీ పెట్టండి అక్క అని చెప్పి మొన్న కమెంట్స్లో అడిగారు. చాలా సింపుల్ అండి. ఇది పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా ఇష్టంగా తింటారు. సాఫ్ట్గా ఉంటుంది, తీతీగా చాలా బాగుంటుంది. అమ్మవారికి ఎక్కువగా పొంగు బూరెలే పెడతారు. తర్వాత అది కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందు చారు పోపు పెట్టేసుకున్నాను. చారు పోపు పెట్టుకుని తర్వాత పెసరపప్పు కూడా పోపు వేసుకోవచ్చు అని చెప్పి ముందు చారు చేసుకున్నాను. కొంతమంది కోడిని కోసి నైవేద్యం పెట్టుకుంటారు. మా ఇంట్లో మా అత్తయ్య గారు ఎప్పుడు చల్ల నైవేద్యమే పెడతారు. చల్ల నైవేద్యం అంటే ఇలాగే పెసరపప్పు, చారు, పానకం వేసి తెలగపిండి కర్రీ అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట. అందువల్ల తెలగపిండి కర్రీ చేస్తారండి. తెలగపిండి కర్రీకి ఆయిల్ వేసుకుని ఆవాలు, మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ వేసి వేయించుకుని అందులో మన పిండికి తగినంత నీళ్లు పోసుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత తెలగపిండి వేసుకోవాలి. అది ఒకవైపు పెట్టుకుని ఇంకొక వైపు పెసరపప్పుని తాలింపు పెట్టేసుకున్నానండి. కొంతమంది తాలింపు పెట్టకుండా కూడా పెడతారు, నేనైతే తాలింపు పెట్టే పెడతాను. నెయ్యి వేసుకుని తాలింపు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు తెలగపిండికి నీళ్లు బాగా మరిగిపోయిన తర్వాత తెలగపిండి అందులో వేసుకుని తగినంత ఉప్పు వేసి బాగా గట్టిపడి మనకి కోడిగుడ్డు ఉక్కురు వస్తుంది కదండి, అలాగా పొడి పొడిగా అయ్యేలాగా వేయించుకుంటే తెలగపిండి కర్రీ రెడీ అయిపోయింది. ఒకవైపు పెసరపప్పు కూడా రెడీ అయిపోయిందండి. పెసరపప్పు ఇలా తాలింపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చల్ల నైవేద్యం అండి. ఈ కర్రీస్ అన్నీ రెడీ అయిపోయాయి. రైస్ కూడా వార్చేసుకున్నాను. ఇదంతా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అమ్మవారి కోసం బూర్లు అయితే వేసేసుకున్నాను. ఒకవైపు సగ్గుబియ్యం ఉడకబెట్టుకున్నానండి. ఏదైనా ఒక రెసిపీ చేద్దాం, పుచ్చకాయ ఉంది బాగా ఎండలుగా ఉందని చెప్పేసి సగ్గుబియ్యం ఉడకబెట్టేసుకున్నాను. దాంతో మిల్క్ షేక్ చేద్దాం పుచ్చకాయ వేసి అని చెప్పి ఉడకబెట్టేసుకుని ఒకవైపు ఏమో పొంగు బూర్లు వేసానండి. ఈ పొంగు బూర్లు చాలా సులువుగా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. బెల్లం బదులు పంచదార కూడా వేసుకోవచ్చు. బెల్లమే మంచి టేస్ట్గా ఉంటుందండి. మామూలుగా ఇంట్లో పిల్లలకి స్నాక్స్గా చేసినప్పుడు పంచదార కావాలైనా వేసుకోవచ్చు. పొంగు బూర్లు వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పానకానికి బెల్లం కరగపెట్టేసుకుని కొద్దిగా యాలక్కాయలు మిరియాలు వేసి కొద్దిగా పంచదార వేసి మిక్సీకి వేసుకుంటే మంచి పౌడర్ అవుతుంది బాగా ఫైన్గా. అది కూడా వేసి పానకం రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత చలిమిడి కోసం బియ్యం నానబెట్టడం అయితే మర్చిపోయానండి. అందువల్ల బియ్యం పిండి ఆల్రెడీ ఆడించిన పిండి ఉంది, అందులో కొద్దిగా బెల్లం వేసుకుని మనం మిక్సీకి వేసి గ్రైండ్ చేసామంటే ఆ బెల్లం కరిగినప్పుడు మనకి చలిమిడి ముద్దలా వచ్చేస్తుంది. దాంతోపాటు పెసరపప్పు కూడా నానబెట్టి ఉంచుకున్నాను. చలివిడి, వడపప్పు, అలాగే పప్పు, తెలగపిండి, చారు, పానకము, పొంగుబూర్లు అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే పూజ చేసుకున్నానండి. గోడకి పసుపు రాసుకుని అమ్మవారిని తలుచుకుని బొట్టు పెట్టుకుని ఒక పీటకి పసుపు రాసి బొట్లు పెట్టి ముగ్గు వేసుకుని దాని మీద అరిటాకు కానీ విస్తరాకు అంటారండి, విస్తరాకు కానీ వేసుకుని ముగ్గురు అమ్మవార్లని తలుచుకోవాలి. మెయిన్గా సోమాలమ్మకి నైవేద్యం పెడతాము. సోమాలమ్మ, గొలమారమ్మ అంటారు, ముత్యాలమ్మ అంటారు. ముగ్గురిని తలుచుకుని ముగ్గురికి నైవేద్యం పెట్టి చల్లగా చూడు తల్లి అని చెప్పేసి అమ్మవారిని తలుచుకుని పూజ చేసుకోవడం అండి. ఇది సంవత్సరంలో ఒకసారి ఉగాది రోజు ఎప్పుడూ చేస్తాను. లాస్ట్ టైం చెప్పాను కదా రోజు కుదరలేదని చెప్పి. అమ్మవారికి మెయిన్గా ధూపంలో గుగ్గిలము సాంబ్రాణి కలిపి వేస్తారండి. ఇది మెయిన్గా వేస్తారు. గుగ్గిలం కలిపిన పొగే అమ్మవారికి వేస్తారండి. ఇలాగ బాగా ఎక్కువగా సాంబ్రాణి పొగ వేసుకోవాలి. ఇల్లంతా కూడా గుగ్గిలము సాంబ్రాణి కలిపి పొగ వేసుకోవాలి. అప్పుడు నేను నైవేద్యం పెట్టినప్పుడైతే చాలా ఎండలుగా ఉన్నాయండి, చాలా ఉక్కపోస్తూనే ఉంది.
ఇప్పుడు మనకి వర్షాలు పడుతున్నాయి. ఈ వీడియో అసలు నేను లేట్ చేశానండి అప్లోడ్ చేయడం, ఎందుకంటే నేను రెండు ఫోన్లలో వీడియో తీస్తాను. ఇది పాత ఫోన్లో తీసిన వీడియో అండి. ఈ ఫోను చిన్న కంప్లైంట్ వచ్చి స్క్రీన్ అయితే టచ్ ఆఫ్ అయిపోయింది. అది సర్వీసింగ్ ఇచ్చి చేసి తెచ్చుకున్న తర్వాత అసలు వీడియో డిలీట్ అయిపోయి ఉంటుంది అనుకున్నాను. వీడియో అయితే ఉందండి. అందువల్ల ఈ వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేశాను. దీని తర్వాత అక్షయ తృతీయ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇది ఫోన్ ప్రాబ్లం వల్ల అయితే కొంచెం లేట్ అయిందండి. ఇలాగా గుగ్గిలం పొగ వేసి సాంబ్రాణి వేసి అమ్మవారికి ప్రసాదం సమర్పించుకుని మా కులదైవం గుడికి వెళ్ళాను కదండి, ఆ కులదైవాన్ని కూడా తలుచుకుని ప్రసాదం నైవేద్యం పెట్టి పూజ చేసేసుకున్నా అండి. ఇంకా నార్మల్గా పూజ చేసుకున్న తర్వాత ఇంకా మన వంటల్లోకి అయితే వచ్చేసాను. మటన్ కర్రీ చేశానండి. ముందు కొద్దిగా జీలకర్ర, సోంపు, ధనియాలు, అలాగే అల్లం, కొద్దిగా వెల్లుల్లి, ఎండుమిర్చి అన్నీ కలిపి వేయించుకున్నాను. ఇది పావు కేజీ మటన్కే అండి, అందువల్ల స్పైసెస్ అన్నీ తక్కువగానే వేసుకున్నాను. వేయించుకున్న తర్వాత అవి గ్రైండ్ చేసుకుని ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకుని కొద్దిగా సోంపు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఉల్లిపాయ వేసి ఇవన్నీ బాగా వేగిన తర్వాత మటన్ వేసుకుని ఉప్పు, పసుపు వేసి సిమ్లో పెట్టుకుని ఆ మటన్లో నీరంతా వచ్చి మటన్ డ్రై అయ్యి ఆయిల్ సెపరేట్ అయ్యేదాకా ఇలాగా బాగా వేయించుకున్న తర్వాత మనం వేయించి గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకున్నాను. పేస్ట్ వేసి ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఆ మటన్కి ఈ మసాలా అంతా పట్టేలాగా బాగా వేయించుకున్న తర్వాత మటను ఉడకడానికి నీళ్లు పోసుకుందాం. కొంచెం నీళ్ళు ఎక్కువగానే పడుతుంది. నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకుని ఇప్పుడు చేపలు అయితే కడిగేసుకున్నానండి. చేపలు కోయించి తెచ్చుకున్న కడగడం పెద్ద పని. మటన్ స్లోగా ఉడుకుతుంటుంది, అంతలో చేపలు కడిగేసుకుందామని చెప్పి అయితే కడిగేసుకున్నాను. చాలామంది కమెంట్స్లో నన్ను అడుగుతున్న డౌటు, మీకున్న డౌట్ అయితే ఈరోజు క్లియర్ చేస్తున్నాను. మీరు ఆ ట్యాప్కి ఎందుకక్క అలా రెండు పెట్టించుకున్నారు, అలాగా ట్యాప్ ఎందుకు వాడట్లేదు, అది అది పెట్టడం వల్ల యూజ్ ఏంటని చెప్పి అడిగారు. ట్యాప్ అయితే బాగా గోడకు ఉందండి, వెనక్కి ఉంది. ఇలాగా మనం సామాన్లు కడిగినప్పుడు ఆ సబ్బు నీళ్ళు కానీ నీళ్ళు కానీ గోడ మీద పడతాయి, టైల్స్ మీద. అప్పుడు ఆ సబ్బు నీళ్ళు మరకలు, ఉప్పు డాగులు ఆ టైల్స్ నిండా పట్టేస్తాయి. మనకి వెనక్కి ట్యాప్ ఉన్న సామాన్లు కడుక్కోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది, గోడ కూడా పాడవుతుంది. ఇలాగా మనం ప్లాస్టిక్ది పెట్టుకుంటే నీళ్ళు కొంచెం మన ఫ్రంట్కి వస్తాయి, కడుక్కోవడానికి సులువుగా ఉంటుంది, గోడ కూడా పాడవకుండా ఉంటుందండి. దానికోసం అయితే అలా పెట్టుకుని వాడుతున్నాను. ఇది ఎక్కడ దొరుకుతుందని చెప్పి అడిగారు. అన్ని సూపర్ మార్కెట్లో, ప్లాస్టిక్ షాప్లో కూడా దొరుకుతాయండి. ఇప్పుడు ఫిష్ కర్రీ కోసం అల్లం, వెల్లుల్లి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, పెద్ద టమాటా ఒకటి వేసుకుని రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి దీన్ని బాగా ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే మంచి సువాసనగా ఉంటుంది. ఇప్పుడు చేపల కర్రీకి ఈరోజు నేను నువ్వుల నూనెతోనే చేస్తున్నానండి. మెంతులు వేసి, కరివేపాకు వేసి, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకుని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్లో చేపల కర్రీకి మనకి ఎప్పుడు కూడా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ పడుతుంది అన్నప్పుడు నేను ఎక్కువగా నువ్వుల నూనె కానీ పప్పు నూనె కానీ వాడతానండి. ఇలా ఆయిల్లో బాగా వేగిన తర్వాత మసాలా మన కారానికి తగినట్టు కారం వేసుకోవచ్చు. నేను నాలుగు స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. పసుపు, ఉప్పు కూడా వేసుకుని ఈ మసాలా అంతా వే వేయించుకున్న తర్వాత చేపల కర్రీ ఈ మసాలా ఉడకడానికి తగినంత నీళ్లు పోసుకున్నానండి. బాగా మరిగి ఈ మసాలా ఉడికి పచ్చివాసన పోయిన తర్వాత చేపలు వేసుకుంటే కర్రీ మంచి టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా మరిగి ఉడికిన తర్వాత ఇప్పుడు చేపలు అయితే వేసుకున్నానండి. కేజీన్నర చేపల వరకు ఉంటుంది. దానికి ఈ కొలతలు అయితే వేసుకున్నాను. చాలా రకాలుగా చేస్తాను కదా, మీరు వీడియోస్లో చూసే ఉంటారు. ఒక్కొక్కసారి ఒక్కో రకంగా చేస్తాను. ఎలా చేసినా మంచి టేస్ట్గా ఉంటుందండి. ఈ మధ్య తమిళనాడు స్టైల్ చేపల కర్రీ చెప్పండి అక్క అని చెప్పి కమెంట్స్లో అడిగారు. ఆల్రెడీ నాకు చెప్పిన గుర్తే ఉందండి. అయినా మళ్ళీ సరే నేను చేపల కర్రీ చేసినప్పుడు మీకు తమిళనాడు స్టైల్ కూడా చేసి చూపిస్తాను. చేపలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. అటు మటన్ కూడా సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోవడం వల్ల బాగా ఉడికిపోయిందండి. కొత్తిమీర వేసి దింపేసుకున్నాను. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే చేపల కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చూసారా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా చేపల కర్రీ. మీరు తినట్లేదు, ఇన్ని రకాల నాన్ వెజ్ ఎలా వండుతున్నారక్క అని చెప్పి కమెంట్స్లో అడుగుతున్నారు. మనం తినకపోయినా మన ఇంట్లో వాళ్ళ కోసం, మన పిల్లల కోసం వండాలి కదండి. అలాగేం ఉండదు. నాకు కొంచెం చేపలు కడగడానికే ఇబ్బంది పడతాను, ఇంకా వండడానికి ఏం ఇబ్బంది ఉండదండి. ఇంకా తర్వాత ఎండ బాగా ఎక్కువ ఉందని చెప్పాను కదండి, ఆ రోజు పుచ్చకాయతోటి ఇలాగా మిల్క్ షేక్ అయితే చేశాను. పుచ్చకాయని మిక్సీలో వేసి బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో చల్లగా ఉన్న పాలు వేసుకుని ఐస్ క్యూబ్స్ కొంచెం వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కలు కూడా వేసుకుని సగ్గుబియ్యం ఉడకబెట్టుకున్నాం కదండి, అది కలుపుకున్నాను. అందులో సగ్గుబియ్యం ఎండాకాలం మనకి చాలా మంచిదండి, హెల్త్కి చాలా మంచిది, వేడిని తగ్గిస్తుంది. అలాగే మనకి నీరసం కూడా ఉండదు. సగ్గుజావ కానీ సగ్గుబియ్యాన్ని ఇలాగ ఎందులోన్నా కలుపుకుని మనం ఎండాకాలం తీసుకున్నట్లయితే చాలా మంచిదండి. ఒంటికి చలవ చేస్తుంది అంటున్నారు, మళ్ళీ ఐస్ క్యూబ్స్ వేస్తున్నారక్క అని చెప్పి కమెంట్స్లో అడిగారు మొన్న.
ఐస్ క్యూబ్స్ వేయకపోతే పిల్లలు అస్సలు తాగట్లేదు కదండి. మనకి చల్లగా ఉండాలంటే కుండలో వేసి ఉంచుకుని తాగితే ఇంకా మంచిది. ఇప్పుడున్న పిల్లలు మన ఐస్ క్యూబ్స్ వేసి చల్లగా ఇవ్వకపోతే తాగట్లేదు కూడా. మనకి కూడా ఈ ఎండకి అలాగే తాగాలనిపిస్తుంది కదండి. అందువల్ల ఐస్ క్యూబ్స్ వేసుకున్నానండి. ఓకే అండి, ఈరోజు వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. రెసిపీస్ కూడా మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నేను చేసిన రెసిపీస్ని కూడా ట్రై చేయండి. నా వీడియో ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Andhra lo మీ తమిళ అమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి. నండ్రి, వనకం.